జగను దిగిపోతావురా జగను,
పోతావురు.
దిగిపోయే కాలం జగన్.
ఎవరైతే ఆ చెట్ల కింద ఉన్నారో, సంస్థాన హై స్కూల్ దగ్గర ఆ చెట్ల కింద ఎవరైతే ఉన్నారో దయచేసి ఇక్కడికి ముందున కుర్చీలకు రావాలి, ముందున కుర్చీల్లోకి రావాలి. సంస్థాన హై స్కూల్ దగ్గర ఆ చెట్ల కింద చాలా మంది కూర్చుండిపోయారు. chandrababu naidu గారు త్వరలో బొబ్బిలి చేరుకుంటారు. దయచేసి అందరు కూడా కుర్చీలు నింపేయండి. దయచేసి సంస్థాన హై స్కూల్ దగ్గర మీరు అందరూ అక్కడ కూర్చోవడం కాదు, వచ్చి కుర్చీల మీద కూర్చోవాలి. బాబు వాలంటీర్స్ వెళ్ళాలి, నాకు జనాలు తీసుకొచ్చి కుర్చీల మీద కూర్చోబెట్టండి. ఇవన్నీ కుర్చీలు ఖాళీగా ఉన్నాయి. దయచేసి వాలంటీర్స్ అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి వాళ్ళ చెట్ల కింద కూర్చున్న వాళ్ళందరినీ ఇక్కడికి కుర్చీల మీదకి తీసుకురండి. మరొక అరగంటలో సభ ప్రారంభం అవబోతుంది. దయచేసి అందరు కూడా పది నిమిషాల్లో సభ స్టార్ట్ అవబోతుంది.
ఓకే.
పది నిమిషాల్లో దయచేసి వెంటనే బాబు అక్కడ ఎవరు ఉండిపోయారు మీరందరూ కూడా లోపలికి వచ్చి, బాబు పోలీసులు మీరు ఇదిగోండి కుడి చేతి వైపు పోలీసులు, ముందును కూడా ఎగ్జిట్స్ ఉన్నాయి, ముందును కూడా ఎంట్రీ పాయింట్స్ ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ జనం గుమ్మికూడారు, ముందుకు కూడా పంపించి ముందు వైపు నుంచి కూడా రావచ్చు, సంస్థాన హై స్కూల్లో నుంచి రావచ్చు. చాలా ఎంట్రీ పాయింట్స్ పెట్టాం, ముందు పక్క నుంచి కూడా రావచ్చు. దయచేసి అందరు కూడా కూర్చోండి. ఇక్కడ మీకు కుడి చేతి వైపు రాజా కాలేజ్ రోడ్లో, బాబు ఆగండి ఒక నిమిషం, ఆగండి ఒక నిమిషం. రాజా కాలేజ్ రోడ్డు వైపు మూడు ఎంట్రీ పాయింట్లు ఉన్నాయి, ఇక్కడ రెండు ఉన్నాయి. అదేవిధంగా సంస్థాన హై స్కూల్లో కూడా ఉంది. దయచేసి అందరు కూడా వచ్చి కుర్చీల్లో, చాలా కుర్చీలు ఇటు ఖాళీ ఉన్నాయి. దయచేసి అందరు బాబు ఇక్కడ ఎవరు నిలబడకండి, అందరు కుర్చీల మీద కూర్చోండి, అందరు కుర్చీల మీద కూర్చోండి. దయచేసి అందరు కుర్చీల మీద కూర్చోండి. బ్యారికేడ్స్ దగ్గర ఉన్న వాళ్ళు దయచేసి నిలబడకండి, అందరూ కుర్చీల మీద కూర్చోండి, అందరూ కుర్చీల మీద కూర్చోండి. వాలంటీర్స్ ఒక్కరు కదలట్లేదు, వెళ్ళి దయచేసి వాళ్ళు కుర్చీల మీద కూర్చోబెట్టండి.
ఆల్ యాక్సెస్ పాస్లు ఉన్న వాలంటీర్లు దయచేసి అందరినీ కూర్చోపెట్టండి. వాటర్ సప్లై కూడా చూడండి.
Okay, thank you sir. Sound చిన్నది పెంచాను మైకులు. ఓకే
సౌ తమ్ముడు కొంచెం సౌండ్ పెడు తమ్ముడు కొంచెం, ఎందుకంటే బొబ్బుల గడ్డ పైన పాడితే ఉత్తరాంధ్ర మొత్తం అనిపించాలి కాబట్టి కొద్ది సౌండ్.
చాలు. పోవాలి జగను, దిగిపోవాలి రే జగను, చల్ పోవాలి జగను, దిగిపోవాలి జగను, రే పోతవురా జగను, దించేతమురా జగను, చల్ పోతవురా జగను,
ఏ పోవాలి జగను, దిగి పోవాలి జగను, ఏ పోతావా జగను, దించేస్తాము రా జగను,
పోతవురా జగను, దించేతమురా జగను, చల్.
ఏ పోతావురు జగను, దించేస్తామురు జగను.
నీ మాయ మాటలు నమ్మి మీ ఓటి వేసిమయ్యో, నీ మాయ మాటలు
నీ మాయ మాటలను నమ్మి మీ ఓటి వేస్తేమయ్యో,
నీ మాయ మాటలు నమ్మి మీ ఓటి వేసిమయ్యో,
నీ మాయ మాటలను నమ్మి మీ ఓటి వేస్తేమయ్యో.
ఈ ఆంధ్ర ప్రజలను నువ్వు ఆగం చేస్తివి కదరా అయ్యా.
వరవా
పోవాలి జగను, దిగిపోవాలి జగను, చల్
అరే పోవాలి జగను, దిగి పోవాలి జగను,
రే పోతవురా జగను, దించేత్తమురా జగను, ఏయ్
పోతావురు జగను, దిగి పోతావురు జగను.
చేత్తమురా జగను. అయితే ఈ ఐదేళ్ల పాలనలో ఈ జగన్మోహన్ రెడ్డి సైకోగాడు ఏం చేశాడంట?
చెప్పాలి తమ్ముడు.
మద్యపానం నిషేధం అన్నాడు. ఆ మద్యపానాన్ని ఈరోజు తక్కువ ధరలకే ఇచ్చే ఏరులై పారిస్తుండు, అవునా కదా?
అవునమ్మా, అవును తమ్ముడు, అవునమ్మా, చెప్పాలి.
అయితే ఇంకేం చేసిండంట? మద్యపానమే ఉండదంటివి, ఏరిలై పారేసి ఉంటివి, మద్యపానమే ఉండదంటివి, ఏరి ఏ మద్యపానమే ఉండదంటివి, ఏరిలై పారేసి ఉంటివి,
మద్యపానమే ఉండదంటివి ఏరులై పారిస్తూ ఉంటివే, మద్యపానమే ఉండదంటివి ఏరులై పారిస్తూ ఉంటివే,
అధిక ధరలు నువ్వు పెంచనంటివి, ధరల మీద ధర పెంచి వేస్తివి, అధిక ఏ ధరల మీద ఏ నువ్వు మాయలోడివి జగను, ఏ జగను నువ్వు మాయలోడివి జగను, నువ్వు మాట తప్పావు జగను,
ధరణమేన ధర పెంచి వేస్తివే, ధరణమేన ధర పెంచి వేస్తివే. అవును, నువ్వు మాయిలోడివి జగను, నువ్వు మాట తప్పావు జగను,
నువ్వు మాట నువ్వు మాయలోడివి జగను, నువ్వు మాట తప్పావు జగను,
నువ్వు మాయిలోడివి జగను, నువ్వు మాట తప్పావు జగను.
దిగిపోయే కాలం జగను,
అబ్బా,
దిగిపోయే కాలం జగను, అతి దగ్గరుందయ్య జగను, పోవాలి జగను, దిగిపోవాలి జగను, చల్ పోవాలి
ఏ పోవాలి జగను, దిగిపోవాలి జగను,
రే పోతవురా జగను, దించేతమురా జగను,
ఏ పోతావురు జగను, దించేస్తామురు జగను.
పోతావురా జగను, దిగిపోతావురా జగను, ఏయ్
ఆ పోతావురు జగను, దించేస్తామురు జగను.
పోవాలి జగను, దించేత్తమురా ఈ జగను,
ఓ పోవాలి జగను, ఇక పోవాలి జగను.
జగను. జై telugudesam, జై telugudesam.
జై జై telugudesam, జై జై telugudesam.
మరి ఈరోజు మనందరికీ తెలి తెలిసినట్టుగా telugudesam పిలుస్తుంది రా కదిలిరా అంటూ మరి ఈ సభకు విచ్చేసి వచ్చినటువంటి మరి రాజకీయ ప్రముఖులు, telugudesam party కార్యకర్తలకు, నాయకులకు యావన మందికి కూడా పేరు పేరున స్వాగత సుమాంజలి తెలియజేస్తూనే మరి బొబ్బిలి నియోజకవర్గం మరి బొబ్బిలి పులిబిడ్డ అయినటువంటి మన బొబ్బిలి బిడ్డ ఇన్ఛార్జ్ అయినటువంటి బేబీ నాయన గారి అభిమానులకు, వారి నాయకులందరికీ కూడా పేరు పేరున మరొకమారు మీ అందరికీ కూడా telugudesam party తరపు నుండి మీ అందరికీ కూడా మరొకమారు స్వాగతం తెలియజేస్తూనే మీ అందరి కోసం మరొక పాట రెడీ. అరే రండిరో, అరే రే రండిరో, అరే రండిరో రంగన్న, సంఘం పెడదాము సంగతేందు చూద్దాము, రండిరో రంగన్న,
పెడతా రండి రో రైతన్న, సంఘం పెడతాము తెలంగాణ పెడతాము రండి రో రైతన్న,
సంఘం పెడదాము సంగతేందు రండిరో రండిరో రంగన్న, సంఘం పెడదాము సంగతేందు చూద్దాము, రండిరో రంగన్న, రండిరో.
రో రైతన్న సంఘం పెడతాము సంగతి ఏంటి చూద్దాము రండి రో రైతన్న.
కూలన్నల సంఘము కూడిలేని సంఘము,
రైతన్నల సంఘము మూడు వేలు సంఘము,
రే కూలన్నల సంఘము కూలిలేని సంఘము,
కూలన్నల సంఘము కూలి లేని సంఘము,
రే కూలిలేని సంఘము కూడన్నల సంఘము,
ఆ కూలి లేని సంఘము కూడన్నల సంఘము,
రే కూలిలేని సంఘము కూలిలేని సంఘము,
ఆ కూలి లేని సంఘము కూలి లేని సంఘము.
రండి రెండు రన్న రండి రెండనల్లారా, రండి రెండు రన్న రండి రెండనల్లారా, వైసీపీని ఎదిరించక మనమంతా కదలాలి, రండిరో అరే రండిరో అరే రండిరో రండన్న, సంఘం పెడదాము సంగతేందు చూద్దాము, రండిరో రంగన్న,
రెండు రన్నా ఓ అర్రర్ చూద్దాము కళాసేటు చూద్దాము రండి రో రంగన్న,
రండిరో రండిరో రంగన్న, సంఘం పెడదాము సంగతేందు చూద్దాము, రండిరో రంగన్న, రండిరో రంగన్న, సంఘం పెడదాము సంగతేందు చూద్దాం, రండిరో రంగన్న.
రండి రో రంగన్న.
అయితే ఇది ఏ సంఘం అంట? telugudesam పసుపు జెండా సంఘం, chandrababu సంఘం, అవునా కాదా? ఈ సంఘం వెంబడి ఎవరెవరు వస్తుంటారంట?
చెప్పాలి.
మీ అందరు వస్తారా? అయితే ఎత్తి ఒక్కసారి జెండాలు అందరూ కూడా ఊపాలి.
సైకిల్ నడిపినోడు వస్తావా రావా, ఆటో
సైకిల్ నడు వస్తావా రావా, వస్తావా రావా, వస్తావా రావా, వస్తావా రావా, వస్తావా రావా, వస్తావా రావా,
రే ఆటో తోలినోడు వస్తావా, సైకిల్ నడిపినోడా, ఆటో తోలినోడా, ఏ బస్సు నడిపినోడా, ఏ ఏరు దున్నునోడా, వస్తావా రావా chandrababu తోవా,
వస్తావా రావా chandrababu తోవా,
అర్రే వస్తావా రావా telugudesam తోవా,
వస్తావా రావా telugudesam త్రోవా,
అరే నగ్దనకర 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 నామ్ నామ్ వస్తావా రావా, నగ్దనకర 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 నామ్ నామ్ ఏ నగ్దనకర నామ్ నామ్ రే వస్తావా రావా telugudesam తోవా,
వస్తావా రా వస్తావా రావా, వస్తావా రావా, వస్తావా రావా, వస్తావా రావా telugudesam త్రోవా,
అర్రే వస్తావా రావా తోవా.
తెలుగుదేశం వస్తావా రావా telugudesam త్రోవా.
ఈ సంఘం వెంబడి ఇంకెవరెవరు రావాలంట? నేను వెళ్తున్నా వెంట మీరు అందరూ వస్తారా?
వస్తారా
లాఠీ పట్టినోడు వస్తావా రావా, లాఠీ పట్టినోడు, రే పాఠం చెప్పినోడా, రే పూటకు లేనివాడా, రే లాఠీ పట్టినోడా, రే పాఠం చెప్పినోడా, వస్తావా రావా telugudesam తోవా,
వా, వస్తావా రావా, వస్తావా రావా, వస్తావా రావా, వస్తావా రావా, వస్తావా రావా, వస్తావా రావా telugudesam త్రోవా,
రే వస్తావా రావా chandrababu తోవా,
వస్తావా రావా chandrababu త్రోవా.
ఏ నగ్దనకర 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 నామ్ నామ్ వస్తావా.
వస్తావా.